Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఏం చూసేద్దామో చూసారా, బీరకాయ రోటి పచ్చడి అండి. కావాల్సిన పదార్థాలు టమాటాలు, బీరకాయలు. చూసారా, బీరకాయలు మరీ కొంచెం అంటే మరీ పీల్ మొత్తం తీసేసుకోకుండా కొంచెం అక్కడక్కడ అలా ఉంచుకుంటే బాగుండిద్దని అలా ఉంచానండి. ఇవి పచ్చిమిరపకాయలు, టమాటాసు. ఎక్కువ బీరకాయ క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నానండి నేను, బీరకాయ పచ్చడి ఫ్లేవర్ ఎక్కువ తెలియడం కోసమని. సో ఇప్పుడు బాండీ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకున్నాం కదండి, బాండీలో పచ్చిమిరపకాయలు వేసుకున్నామండి. చూసారండి, బీరకాయలు బాగా వేగిపోతున్నాయి. సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. బాగా మంచిగా వేయించుకోవాలండి. బీరకాయలు బాగా వేయించుకుంటే చాలా బాగుండిద్ది పచ్చడి. మామూలుగా బేసికల్గా అందరూ మిక్సీలో అట్లా వేసుకుంటారు కదండి. నేనైతే చాలా వరకు ఆల్మోస్ట్ ఇట్లా రోటి పచ్చళ్ళని నూరుతానండి నేను. మా వారికి అట్లా నూరితేనే ఇష్టం అండి, నాకు కూడా అట్లా నూరితేనే ఇష్టము. సో అందుకని నేను ఎక్కువ శాతము నూరడానికే ప్రిఫరెన్స్ ఇస్తాను అనమాట. సో ఇప్పుడు ఇదంతా మనం వేయించుకున్న తర్వాత నూరే ప్రాసెస్ కూడా చూద్దాం మనము. ఇప్పుడైతే బీరకాయలు మంచిగా మగ్గినాయండి. చూసారా, చాలా వరకు మగ్గిపోయినట్టే. ఇంకా ఒకసారి తిప్పుకుందాము, చూస్తాము ఎంత వరకు మగ్గుతున్నాయా ఏంటా అనేది. అయితే మగ్గిపోయినాయండి, చూద్దాము. చాలా వరకు మగ్గిపోయాయంటే అండి. బీరకాయలు కొంచెం వేగటానికి సిమ్లో పెట్టుకొని వేయడానికి టైం పట్టిద్ది కదా, చూసుకుందాము. చూసారా, బీరకాయలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు అవి కూడా ఒక బౌల్లో, ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఆయిల్ లేకుండా మంచిగా తీసుకుందామండి, ఎందుకంటే ఆయిల్ వాటికి పట్టు ఉండిద్ది, అందుకని అలా తీసుకుంటున్నాను. మొత్తం అన్నీ తీసేసుకొని చూసారా, బీరకాయలు వేగితే కొంచెమే అయినాయి. ఇప్పుడైతే మనం టమాటాస్ వేసేసుకుందామండి. దాంట్లో బాండీలో టమాటాలు అయితే వేసేసుకున్నాము.
ఒకసారి తిప్పుకుందాము, ఆయిల్ సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ ఆయిల్ వేసుకోవటానికి అనమాట. అలా తిప్పుకోవడానికి ఆయిల్ అయితే సరిపోలేదండి, కొంచెం వేసుకుందాము ఆయిల్. అవి యాక్చువల్గా మొత్తం అది మొత్తం 1 స్పూనేనండి. నేను సగం సగం వేసాను, సగం సరిపోతుందేమోనని సగం వేసి మళ్ళీ రెండోసారి మళ్ళీ సగం వేసాను అనమాట. చూసారా, టమాటాలు పచ్చిగా ఉన్నాయి. చూసారా, టమాటాలు ఇలా బాగా మగ్గేదాకా వేయించుకోవాలండి. నేను బాగా మగ్గేదాకా వేయించుకున్నాను. ఇవైతే ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అయితే వెళ్దామండి. రోలు మంచిగా శుభ్రంగా నీట్గా కడుక్కొని 2 సార్లు ఆరబెట్టుకున్నానండి నేనైతే. ఇది రోలు బండండి, రెండు కడుక్కొని శుభ్రంగా పక్కన పెట్టేసుకోవాలి నీట్గా. ఇదంతా చేయకముందే మనం కడుక్కుంటే మనం ఇవన్నీ వేపుకునేసరికి అది ఆరిపోయిద్దండి. చూసారా, వేయించుకున్నవన్నీ తెచ్చుకున్నాను ఇక్కడికి. మా ఇంట్లో మేము బయట పెట్టుకుంటామండి రోలు. కొత్తిమీర, వెల్లుల్లి, జీలకర్ర, సాల్ట్ అన్నీ తెచ్చుకున్నానండి ఇక్కడికి. రోట్లో నూరుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా నూరుకోవాలండి. అందుకనే ముందే అన్నీ తెచ్చుకొని పెట్టుకుంటాం, మళ్ళీ మాటి మాటికి లేవాలంటే ఇబ్బంది కదండి మనం. ఇప్పుడైతే నూరుకుందామండి, ఒకటొకటి వేసుకుందాము. ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు వేసుకుంటే బాగా ఫస్ట్ తొందరగా నలిగిపోతాయండి. సో అవి కొంచెం లేటుగా నలుగుతాయని ముందుగానే నేను పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు సాల్ట్ అండి. యాక్చువల్గా ఈ స్టేజ్లో చింతపండు కూడా వేసుకుంటారండి. నేనైతే ఎక్కువ చింతపండు వాడను, నిమ్మకాయ ఎక్కువ వాడతాను. సో నేను అది స్కిప్ చేసేసాను. మీకు కావాలంటే ఇక్కడ చింతపండు వేసుకోండి ఈ స్టేజ్లో. నేను చట్నీ అంతా నూరిన తర్వాత దాంట్లో నిమ్మకాయ పిండుకుంటానండి. నాకు చాలా రోజుల నుంచి నాకు అలా అలవాటు అయిపోయింది. ఫస్ట్లో నేను చింతపండు వాడేదాన్ని. చూసారా, రెండు వేసుకొని పచ్చిమిరపకాయలు సాల్ట్ వేసుకొని మంచిగా నూరుకోవాలండి. బాగా మెత్తగా మెదిగిపోతే పచ్చిమిరపకాయలు, మిగతా అన్నీ తొందరగా మెదిగిపోతాయండి. అందుకని నేను ముందు ఈ రెండు వేసుకొని మెదుపుకుంటున్నాను. నాకు చింతపండు అలవాటు అయితే చాలా వరకు పోయిందండి. నేను పప్పుచారు వాటిల్లోనే ఎక్కువ వాడతాను, మిగతా వాటన్నిటిలో చాలా వరకు తగ్గించేసానండి. చింతపండు మంచిది కాదంటున్నారని. సో బాగా నూరుకోవాలండి, రెండు చేతులతో బాగా నూరుకోవాలి. నాకు కొంచెం అలవాటే లేండి, అందుకని కొంచెం ఫాస్ట్గా నూరుతున్నాను నేను. ఇప్పుడైతే నెక్స్ట్ బీరకాయలు వేసుకుందామండి. బీరకాయలు కూడా నలగాలి కదండి కొంచెం, అందుకోసమని 1 by 1 1 by 1 వేసుకుంటే ఈజీగా తొందరగా మెదిగిద్దండి. అన్నీ ఒకసారి వేసుకుంటే చాలా కష్టంగా అనిపించిద్ది నాకు. బీరకాయలు కూడా తొందరగానే మెదిగిపోతాయండి. మంచిగా వేసుకుందాము. బాగా నూరుకోవాలి మెత్తగా.
చూసారా, ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోతుందండి. నూరుకోవటం కష్టం అనుకుంటారండి, కానీ నూరుకోవటమే ఈజీ అండి మిక్సీ వేసుకోవటం కంటే నాకు తెలిసి. నూరుకుంటే చట్నీ కూడా మనం మిక్సీ వేసుకుంటే 2 రోజులు వచ్చే చట్నీ నూరుకుంటే అయితే ఒక్కరోజే వచ్చిద్దండి. అంతే, అంత టేస్టీగా కూడా ఉండిద్ది కాబట్టి తినేస్తారండి అందరూ. నేనైతే టమాటా పచ్చిమిరకాయల పచ్చడి, దోసకాయ పచ్చడి ఇట్లా అన్ని పచ్చళ్ళు ఆల్మోస్ట్ అన్నీ నూరుతాను. చూసారా, రౌండ్గా తిప్పుకుంటే మనకి బాగా మెదిగిపోయిద్దండి. నేను 2 చేతులు వాడతానండి, ఒక్క చెయ్యి అట్లా ఏమి ఉండదు. మంచిగా మెదుపుకుందాము. అది కూడా మంచిగా మెదిగిపోయిందండి. చూస్తున్నారు కదా, మెత్తగా వచ్చేసింది. ఇప్పుడైతే టమాటాలు వేసుకుందామండి. టమాటాలు కూడా తొందరగానే మెదిగిపోతాయండి, అన్నీ వేగినాయే కాబట్టి. కొంచెం ఆయిల్ ఎక్కువైనట్టుందండి, అందుకే నా ఆయిల్ కనపడుతుంది. ఆయిల్ కూడా వేసుకున్నాం. కొంచెం ఆయిల్ ఉంటేనే టేస్ట్ ఉంటుందండి పచ్చళ్ళు ఎప్పుడైనా. మరీ ఆయిల్ లెస్గా ఉంటే ఏంటో టేస్ట్ అనిపించదండి. కొంచెం ఆయిల్ వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. డైటింగ్ అట్లాంటి వాళ్ళకైతే ఏముండదు, కానీ మనం మామూలుగా తినే వాళ్ళకైతే అట్లా ఏముండదండి. టమాటాలు చిందకుండా చిన్నగా మెదుపుకోవాలండి, లేకపోతే టమాటాలు చింది మీద పడతాయి అన్నమాట. అందుకని టమాటాలు చిందకుండా నీట్గా మెదుపుకోవాలి మెల్లగా. అంటే అట్లా కచ్చా పచ్చా ఇట్లా రౌండ్గా తిప్పుకుంటే మీకు మీద పడకుండా ఉండిద్ది. అట్లా దంచుకుంటే మీద పడిద్దండి టమాటాలు. చూసారా, చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. నేనైతే 5 మినిట్స్లో నూరేస్తానండి. చూసారా, టమాటాలు కూడా మంచిగా మెదిగిపోయినాయి. ఇప్పుడైతే వెల్లుల్లి, జీలకర్ర అవి కూడా వేసేసుకుందామండి. 1 by 1 అన్నీ వేసేసుకొని నూరేసుకుంటే తొందరగా అయిపోతుంది. చూసారా, జీలకర్ర వేసుకున్నాం. మీకు ఆల్రెడీ నేను చెప్పే ఉన్నానండి, మీకు తెలిసే ఉంటుంది నా వీడియోస్ ముందు మీరు ఫాలో అయ్యి ఉంటే నేను జీలకర్ర ఎక్కువ వాడతానని. మా అత్తగారు కూడా అంటదండి, ఈ జీలకర్ర ఎందుకు అంతంత వేస్తావని. అయినా సరే నాకు ఎందుకో జీలకర్ర ఎక్కువ అలవాటు అయిపోయింది, అట్లా వేసుకోవటము తినడం కూడా. మంచి అరుగుదల కదండి జీలకర్ర, అందుకని. ఆ 2 జీలకర్ర చిన్నుల్లిపాయలు కూడా మంచిగా దంచుకోవాలండి. ఒక సైడ్కి వేసుకుంటే బాగా మెదిగిపోతాయి అవి. అప్పుడు మొత్తం తిప్పుకుంటే బాగుండిద్దండి. చూసారా, రౌండ్గా తిప్పేసుకుంటుంటే బాగుంటుంది. సో నేను ఇలా మెదుపుకున్నానండి.
బాగా రౌండ్గా తిప్పుకుంటే మంచిగా మెదిగిపోద్దండి. చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు నేను వీడియో చూస్తుంటే కూడా నాకు తినాలనిపిస్తుంది మళ్ళీ పచ్చడి, అంత టేస్టీగా వచ్చింది. నూరుకుంటే ఎలాగైనా టేస్ట్ అండి, చాలామందికి తెలిసే ఉంటుంది నూరుకుంటే టేస్ట్ అని. రోట్లో దంచడం కూడా చూపించాలని అనుకుంటారేమో, అలా అని కాదండి, చాలామంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళ కోసమే చూపిస్తున్నానండి. ఈజీ ప్రాసెస్ అండి, నాకు తెలిసిన మటుకు దానిలో ఈజీ ప్రాసెస్ చూపిస్తున్నానండి మీకు. కష్టంగా రోట్లో నూరుకోవడం కష్టమేమోనని చాలామంది నూరుకోరండి, అందుకోసమని చూపిస్తున్నాను. చూసారా, కొత్తిమీర కూడా ఆల్రెడీ కడిగి కట్ చేసుకొని పెట్టుకున్నదండి. కట్ చేసుకొని పెట్టుకుని దానిలో వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ దంచుకుంటున్నాను. ఇంకా అసలు కొత్తిమీర వేసినట్టు కూడా ఎవరికి తెలియదండి. ఇప్పుడు కొత్తిమీర తినని వాళ్ళు ఉంటే దానిలో కొత్తిమీర వేసిన సంగతి కూడా వాళ్ళకి తెలియదు. అలాగా మెదిపేసుకున్నాను. నేనైతే దీనిలో పుదీనా, కొత్తిమీర అవి కూడా వేసుకుంటానండి టమాటా పచ్చళ్ళలోకి అయితే. ఈ బీరకాయ పచ్చళ్ళు అంత టేస్ట్ ఉండదేమోనని వేయలేదండి. ఈసారి నెక్స్ట్ టైం ఇంకొక వీడియో చేస్తాలేండి, అవి కూడా వేసి. మా అమ్మగారు బాగా చేసిద్దండి, అన్ని ఆకులు వేసేసి టమాటాలు పచ్చిమిరకాయలు వేసేసి పచ్చడి చేసేసిద్దండి. ఏం వేసామంటే చాలా లిస్ట్ చెప్పిద్దండి. అలాగా నాకు కూడా అలవాటు అయిపోయి నేను కూడా చేస్తున్నానండి. చూసారా, అయిపోయింది పచ్చడి ఆల్మోస్ట్. ఇప్పుడైతే టేస్ట్ చూద్దామని, సాల్ట్ సరిపోయిందో లేదో చూద్దామని మా అత్తగారికి చూపిస్తున్నాను. మా అత్తగారే వీడియో తీస్తుంది. చూస్తుంది టేస్ట్ ఎలా ఉందని. కొంచెం సాల్ట్ తగ్గిందని చెప్పారండి, అందుకని మళ్ళీ కొంచెం సాల్ట్ లైట్గా వేసాను. అంటే పులుపు వేయకపోయినా కానీ సాల్ట్ అయితే తెలిసిద్ది కదండి, అట్లాగా. ఇప్పుడు మళ్ళీ కొంచెం వేసుకొని తిప్పేసుకొని మనం ఇంక రోట్లో నుంచి తీసుకుందామండి. అది చాలా కొంచెం వేసాను నేను. మా వారు అంటూ ఉంటారండి, నీకు అసలు సాల్ట్ వేసానికి చేతులే రావని. నేను సాల్ట్ చాలా తక్కువ వాడతాను. ఈయన పెళ్ళయిన సంవత్సరాలైనా నీకు మాత్రం సాల్ట్ వేయటం రావట్లేదు కూరల్లో అని అప్పుడప్పుడు అంటూ ఉంటాడండి నన్ను. సాల్ట్ తక్కువైనప్పుడల్లా అంటాడు. నేను మళ్ళీ వేసుకుంటాను, ఆయన కూడా.
ఇప్పుడైతే రోట్లో మనం చేత్తో తీసుకుంటేనే బాగా మొత్తం అంత నీట్గా వచ్చిద్దండి. మనం స్పూన్లతో వాటితో గంటెలతో తీసుకుంటే అంత బాగా రాదు. నీట్గా చేత్తోనే తోడుకుంటేనే ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. మెయిన్ మనకి నూరుకున్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఆ చేత్తో తీసుకుంటే. అలాగా మొత్తం అంతా లోపలంతా అంతా లోపలికి వేసేసుకొని అప్పుడు ఒకసారిగా తీసుకుంటే సరిపోయిద్దండి. చూసారా, మంచిగా తోడుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనము నిమ్మకాయ ఉంటుంది కదండి, ఆ నిమ్మకాయని 2 చెక్కలు నిమ్మకాయ పిండుకోవాలండి. అంటే ఒక నిమ్మకాయ ఫుల్ నిమ్మకాయ పడుతుందండి దీనికి. ఒకసారి నిమ్మకాయ పిండుకొని తిప్పేసుకుంటే మనం తినడానికి రెడీగా ఉండిద్దండి. నా దగ్గర ఆ నిమ్మకాయ పిండిన క్లిప్ మిస్ అయిందండి. సో అందుకని నేను చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ టైం ఏదైనా వీడియో చేసినప్పుడు మళ్ళీ కంపల్సరీగా మీకు అట్లా పిండే వీడియో చూపిస్తాను. ఇప్పుడైతే పిండే వీడియో మిస్ అయిపోయిందండి, అందుకనే చెప్తున్నాను మీకు. నిమ్మకాయ లాస్ట్లో పిండుకోవాలండి మొత్తం అంతా అయిపోయిన తర్వాత. వాళ్ళ videos please like, share, subscribe to my channel.